దేవునికి.
అయితే లూకా భక్తుడు రాసిన సువార్త అరటిపండు విప్పి పెట్టినట్టుగా ఉంటుంది. ప్రతి మనుషునికి సామాన్యంగా అర్థమవుతుంది. యేసు లేకుండా వెళ్ళారు, నష్టపోయారు. మొదటి రోజు వెళ్ళారు, తిరిగి వాపసు ఒక రోజు వచ్చారు, రెండు రోజులు లాస్. తర్వాత మూడో రోజు వెళ్ళారు. So one day travel without Christ is a three days loss. ఇంకోసారి చెప్పనా, యేసు ప్రభు మనతో లేకుండా ఒక్కరోజు మనం ప్రయాణం చేస్తే మూడు రోజులు నష్టం. ఇది అన్నిటికీ మనం అప్లై చేసుకోవచ్చు. యేసు ప్రభు లేకుండా మనం ఒక్క రోజు ప్రయాణం చేస్తే మూడు రోజులు నష్టమన్నా. యేసు ప్రభు లేకుండా ఒక వారం ప్రయాణం చేస్తే మూడు వారాలు నష్టం. యేసు ప్రభు లేకుండా ఒక మాసం ప్రయాణం చేస్తే మూడు మాసాలు నష్టం. యేసు ప్రభు లేకుండా ఒక సంవత్సరం ప్రయాణం చేస్తే మూడు మా మూడు సంవత్సరాలు నష్టం. యేసుక్రీస్తు ప్రభు వారికి వెలపట వంద రూపాయలు ఖర్చు పెడితే డాష్ నష్టం. యేసు ప్రభుకు వెలపట లక్ష రూపాయలు ఖర్చు పెడితే డాష్ నష్టం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు దేంట్లో చెప్పినా సురక తగలదు, ఒక డబ్బులు చెప్తేనే సురక తగులుతుంది. అందుకనే ఇదే సంగతి చెప్తున్నా. యేసు ప్రభువుకు వెలపట లక్ష రూపాయలు ఖర్చు పెడితే త్రీ ల్యాక్స్ లాస్. అదేంటి బ్రదర్ చెప్పి చెప్పి ఇలాంటివి చెప్తున్నారంటే నేను చెప్పేది కాదు, Bible లో రాశారు. ప్రభుకు స్తోత్రాలు. వారు నష్టపోయినా పర్వాలేదు, they wanted to have Jesus Christ with them to travel along. వారితో పాటు ప్రయాణం చేయటానికి వారు నష్టపోయినా పర్వాలేదు, మాకు యేసు మాతో పాటు ఉండాలా. అదే క్రైస్తవుని యొక్క గురి. ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు how long we have travelled without Christ. క్రీస్తు లేకుండా మనం ఎంతకాలం ప్రయాణం చేసినాం? ఈ నెలలో నా ఈ సంవత్సరంలో నాలుగు మాసాలు ప్రయాణం చేసామా? ఇంతకుముందే ప్రయాణం చేస్తామా? వారమంతా ప్రయాణం చేసినామా? Or still we are travelling without Christ being with us as a navigator or a G P S? మనతో పాటు ఆయన జీపీఎస్గా నావిగేటర్గా లేకుండా, మన ముందు మార్గదర్శిగా లేకుండా ఎంతకాలం మనం ప్రయాణం చేస్తూనే ఉన్నాం. మనం అనుకుంటాం మన డబ్బు, ఘనత, తర్వాత కులము, ప్రాంతము, బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ మనకు సహాయం చేస్తాయిలే అని అనుకుంటాం. It is but loss. అది నష్టమే. యేసుప్రభు యొక్క బయలాజికల్ పేరెంట్సే యేసుప్రభు లేకుండా ప్రయాణం చేయటానికి ఇష్టపడకుండా తిరిగి వారు యేసుప్రభు దగ్గరికి వచ్చినారు. అప్పుడు ప్రభుతో వారు మాట్లాడడం ఆరంభించినారు. యేసుప్రభు నోట్లో నుండి బయటకు వచ్చిన మొదటి మాట వ్రాయబడిన దాంట్లో ఇదే, Know ye not that I must be in my Father's business. నేను నా తండ్రి పనుల మీద ఉండవాలని మీరు ఎరగరా? ఆ తర్వాత రాయబడిన మాట ఏంటంటే, యేసు వారితో కూడా వెళ్ళి విధేయుడై ఉన్న దాదాపు ముప్పై మూడున్నర సంవత్సరం ముప్పై సంవత్సరాల దాకా. మరి ఎప్పుడు వచ్చినాడు మందిరానికి? అటు ఇటు సంవత్సరానికి ఒకసారి మూడు సార్లు రావాలి కదా. అది Bible లో అంత క్షుణ్ణంగా రాయబడలేదు. ఇప్పుడు బల్ల దగ్గరికి వచ్చినాడు, మన సంగతి ఏంటి మరి? ఆయన కూర్చుంటే నష్టాలు సరిచేస్తాడు.
ఆయన కూర్చున్న దగ్గరికి వస్తే మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితాల్లో, డబ్బులో, సమయంలో, తలాంతులలో నష్టపోయింది ఆయన సరిచేస్తాడు.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.